Hi friends, welcome to my YouTube channel the Ganga vlogs. ఇవాళ మనం ఆనపకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా ఆనపకాయని కట్ చేసుకుందాం. నేను పెద్ద సైజు ఆనపకాయ తీసుకున్నాను. సో హాఫ్ అయితే సరిపోతుంది 3 మెంబర్స్కి. హాఫ్ కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కను తీసుకుని తొక్క చెక్కుని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుందాం. చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా కుక్ అవుతుందన్నమాట. సో నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తున్నాను. కట్ చేసే ముందు శుభ్రంగా వాటర్లో వేసి కడుక్కోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది ఈ సైజ్. మీరు ఇంకా కావాలంటే ఇంకా చిన్నగా కట్ చేసుకోవచ్చు. కట్ చేసిన పీసెస్ని ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసుకొని అది వేడయ్యే వరకు వెయిట్ చేద్దాం. నేను నువ్వుల నూనె వాడుతున్నాను. మీరు నార్మల్గా ఇంట్లో నూనె యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ దంచిన వెల్లుల్లి వేస్తున్నాను. తాలింపులో ఎప్పుడు ఫస్ట్ వెల్లుల్లి వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేద్దాం. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకుందాం. ఈ ముక్కలు వేసుకుని బాగా తిప్పుకోవాలి. చూడండి, ఇలా వేసుకుని తిప్పుతూ ఉండాలి. ఇవి ఫ్రై అయ్యాక కొంచెం హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నా. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ పసుపు వేసుకోవచ్చు.
తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ వేస్తున్నా. ఇవి ఇలా కాసేపు మగ్గనిద్దాం. ముక్క మెత్తబడే వరకు మగ్గనివ్వాలి. వీడియోలో చూస్తున్న విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు నేను కొంచెం కారం వేస్తున్నాను. నేను హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కారం వేసుకోవచ్చు. కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ముందుగా కాచి చల్లార్చుకున్న పాలుని వేయాలి. నేను 2 గట్లు వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. దీనివల్ల కొంచెం గ్రేవీ కూడా వస్తుంది. వేసిన పాలు దగ్గర అయ్యే వరకు ఉడికించాలి. దగ్గర అయ్యే వరకు. దగ్గర అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో వేడివేడి అన్నంలో కర్రీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.